భారత చైతన్య యువజన పార్టీ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా మారుమోగుతున్న పేరు. అందరికీ తెలుసు, రామచంద్ర యాదవ్ గారు ఓ పార్టీ పెట్టారు. అది ఇటు రాయలసీమ నుంచి ఇటు ఉత్తరాంధ్ర వరకు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి తన అభ్యర్థులు నిలబెట్టారు. తాజాగా రాజమండ్రి రూరల్ నుంచి మనకి దుగ్గిరాల శ్రీదేవి గారు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేగా ఆ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆమె మనతో ఉన్నారు. శ్రీదేవి గారి గురించి అంటే నేను తెలుసుకున్న కొద్ది అంశాలు ఏంటంటే, ముందుగా ఆవిడ విద్యావంతురాలు, ఎంబీఏ చేశారు. అలాగే వీణ వాయిస్తారు, నృత్యం చేస్తారు, బిజినెస్ కూడా చేస్తారు. దుబాయ్ ఇలాంటి ఎక్స్పోర్ట్స్ కొన్ని కొన్ని ఈ పప్పు దినుసులు ఇవి పంపించడం, ఇవన్నీ కూడా ఇట్లా రకరకాల ఒక దాని ఏమంటామంటే అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళగా చెప్పుకోవచ్చు. అంటే మహిళలు అసలు ఏ రంగంలోనూ ఎదగలేని పరిస్థితి ఉన్న సమాజంలో తనకు తానుగా ఎదుగుతూ 10 మందికి నీడ కల్పిస్తూ ముందుకు వెళ్తున్న ఆమె ప్రస్తుత రాజకీయాల పట్ల తన మనోవేదనని, బాధని చూసి ఆవిడ నేనే నిలబడాలి, ఈ రాజకీయ ప్రక్షాళనకి ఎవరో ఒకరు నడుం బిగించాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారని చెప్పడం నిజంగా అభినందనీయం. చదువుకున్న వాళ్ళు సమాజానికి ఏదో చేద్దాం అనుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రావడం అన్నది చాలా మంచి విషయం. మేడం గారు, మీకు మీరు మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఏమంటే ఏమిస్తారు ఇప్పుడు?
నమస్కారం అండి, నా పేరు దుగ్గిరాల శ్రీదేవి. నేను ఎంబీఏ ఫైనాన్స్ చేశాను. బిఫోర్ కోవిడ్ విమెన్ ఎంటర్ప్రీనర్గా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేదాన్ని. ఆ తర్వాత యాజ్ అ క్లాసికల్ డ్యాన్స్ టీచర్గా చాలామంది ఇంచుమించు 270 మంది స్టూడెంట్స్కి ఆలయ నృత్యం అనేది నేర్పిస్తున్నాను. దానివల్ల ఏంటంటే పిల్లల్లో మన ఆచారాలు, పూర్వం సంబంధించిన దేవుళ్ళు, వాళ్ళకి సంబంధించిన విశేషాలన్నీ కూడా పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఆలయ నృత్యం చాలా ఉపయోగపడుతుందండి. సో నేను నా గురించి ఇలా చేస్తూ ఉండగా కూడా చిన్నప్పటి నుంచి నాకు సోషల్ సర్వీస్ చేయటం అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఎవరైనా బాధపడుతూ ఉంటే అక్కడ సంబంధించింది ఎలా తీర్చాలి, ఏంటి, నేనేం చేయగలను నా వైపు అంటూ ప్రయత్నించుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు నేను ఆఫ్టర్ కోవిడ్ వచ్చి మళ్ళీ నేను ఇక్కడ సెటిల్ అయిపోవడం జరిగింది. మన రూరల్లోనే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఈ 40 సంవత్సరాల్లోని బిజినెస్ కోసం అప్పుడప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్ళి రావడం జరుగుతుంది, కానీ ప్రత్యక్షంగా ఇక్కడికే ఉంటున్నాను. మెయిన్ నాకు ఇక్కడి నుంచి ఈ రాయల్ సిటీ అపార్ట్మెంట్స్ నుంచి బయటికి వెళ్ళాలంటే ఇంచుమించు రైల్వే స్టేషన్ కాదు, I mean ఎయిర్పోర్ట్కి కానీ మన బస్ స్టాండ్కి కానీ ఎటు వెళ్ళాలన్నా ఇంచుమించు ఆ రోడ్ నుంచి ఇటు రావడానికి విసుగు వచ్చేస్తుంది అనమాట అండి. సో ఏంటి రోడ్లు ఎందుకు ఇలా ఉంటుంది, అసలు దీనికి ఏంటి, మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, సో అని ఆలోచించడం మొదలుపెట్టాను. ఈ రకం అలా కాదండి, విదేశాలు ఎక్కువ తిరగటం వల్ల కాదు, కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, నేనున్న జిల్లాలో, నేనున్న రూరల్లో రోడ్లు ఎందుకు ఇలా ఉన్నాయి, ఎందుకు బాగు చేయించట్లేదు ఎవరు కూడా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండంగానే ఈ మధ్యకాలంలో రోడ్డు వేసేసాను.
అంటే విదేశాలు ఎక్కువ తిరగడం వల్ల అంటారా మీరు?
సో ఈ రోడ్డు ఎంతకాలం ఉంటుందో మనకైతే తెలియదండి, ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా పునరుద్ధరించకుండానే రోడ్డు వేసేసారు. గట్టిగా 2 రోజులు వర్షం వస్తే రోడ్డు పైకి లేచిపోతుంది. సో ఇవన్నీ ఆలోచిస్తూ ఉండంగా నాకు మా నాయకుడు bcy party నుంచి రామచంద్ర యాదవ్ గారు, అమ్మ నువ్వు నిలబడతావా రూరల్ నుంచి ఎమ్మెల్యే కింద, నీ గురించి నేను విన్నానమ్మా, నువ్వు చేయగలుగుతావా ఏమన్నా అడిగారు. తప్పకుండా అండి, నాకు కూడా ఈ రాజమండ్రి రూరల్కి ఏదైనా చెయ్యాలి అని ఆలోచన కలిగింది. ఎలా చేయాలి, ఏ రకంగా నేను ముందుకెళ్ళాలి అని ఆలోచించే పరిస్థితుల్లో నాకు ఈ ప్లాట్ఫామ్ దొరకడం జరిగింది. సో చిన్నప్పటి నుంచి నేను సరదాగా అనేదాన్ని, when I mean 5 years, నువ్వేమవుతావు అమ్మా అంటే నేను ఎమ్మెల్యే అయిపోతానండి అనేదాన్ని. సో ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యానా లేదా అనేది పక్కన పెడితే, టికెట్ రావటం, ఒక ఎమ్మెల్యే కంటెస్టెంట్ కింద నిలబడటం అనేది కూడా నా విషయానికి వస్తే ఒక ఇప్పుడు ప్రస్తుతానికి సామాన్య గృహిణిలాగా ఉన్నాను, నాకు నేను గొప్ప విషయం అనే చెప్పుకుంటున్నాను.
మేడం గారు, ఇప్పుడు రాజకీయాలంటే ఒక కుళ్ళు కుతంత్రాలు, అందులో రొచ్చులోకి ఎవరు రాలేని పరిస్థితి ఇప్పుడు నడుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక మహిళ అడుగు వేయడం అంటే ఇంకా సమస్య. ప్రధాన రాజకీయ పక్షాల్లోనే చాలామంది మహిళలు ఇమడలేక చాలా బాధపడి ఆ పార్టీలకు రాజీనామాలు చేసి ఇంటికి వెళ్ళిపోయిన పరిస్థితి, ఎంతో పెద్ద పదవులు అనిపించిన వాళ్ళు కూడా. కానీ ధైర్యంగా మీకు ఎలా అడుగు వేయాలనిపించింది? అది అంటే చాలా టఫ్ టాస్క్ కింద లెక్క.
మీరు అడిగిన క్వశ్చన్ నాకు చాలా నచ్చిందండి. రాజకీయం అంటే కుళ్ళు రొచ్చు అన్నారు, అది మన మనసుకి సంబంధించిన భావన, కుళ్ళు రొచ్చు అనేది.
అంటే జనాలు అనుకునే భావన అది, కుళ్ళు రొచ్చు అన్నది ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి కదా రాజకీయాలు.
కరెక్ట్ సార్, అదే. కానీ ప్రజెంట్ లేదు సార్, రాజకీయాల్లో కుళ్ళు రొచ్చు మన మనసుకి కనిపిస్తుంది, కంటికి కనిపించదు. కానీ రూరల్లో కుళ్ళు రొచ్చు కంటికి కనిపిస్తుంది, అందులోనే నడుస్తున్నాం మేమంతా, అందులోనే ఇబ్బంది పడుతున్నాం. సో అలాంటి దాన్ని నేను పెద్దగా ఛేదించడం అనేది నాకు పెద్ద సమస్యలుగా అనిపించలేదు. సో ఇక్కడ ప్రజలు పడుతున్న ఈ కుళ్ళు రొచ్చులు కంటే కూడా అది పెద్ద నాకు ఏమీ పెద్ద భారం అని నేను అనుకోవట్లేదు.
అంటే ఇప్పుడు జనంలో ఇప్పుడు ఒక డిఫరెంట్ చేంజ్ వచ్చింది. రాజకీయాలు ఎవరైనా పోటీ చేయాలంటే ప్రధాన రాజకీయ పక్షాల నుంచి టికెట్ తెచ్చుకోవాలి, పోటీ చేయాలి, దానికి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి అనే భావాన్ని రాజకీయ పార్టీలు డంప్ చేశాయి.
ఎస్
పెద్ద పెద్ద రాజకీయ పార్టీలైనా చిన్న రాజకీయ పార్టీలైనా డబ్బు ఉన్న వాళ్ళకే టికెట్ ఇవ్వడానికి ప్రధానంగా ట్రై చేస్తున్నాయి, కనబడుతుంది మనకు కూడా.
ఎస్ ఎస్
అంటే డబ్బు ప్రాతిపదికే తప్ప వాళ్ళకి ఎట్లాంటి స్కిల్స్ ఉన్నాయి, వాళ్ళు ప్రజలకి ఎంతవరకు సేవ చేస్తారు, ఇవన్నీ కూడా పార్టీలకు అవసరం లేదు. అటు ప్రజలు కూడా మాకు సేవ చేసే వ్యక్తి కావాలి అని కోరుకోవడం లేదన్నది క్లియర్గా తెలుస్తుంది.
అవును
ఎందుకంటే కేరళలో ఒక తరహా రాజకీయాలు ఉన్నాయి, రూపాయి ఖర్చు అవ్వకుండా రాజకీయం నడుస్తుంది.
అవును.
మీలాంటి వాళ్ళు పోటీ చేసిన హ్యాపీగా ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతారు.
ఇక్కడ అలా లేదు.
లేదు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనం చూస్తే కనుక అలాంటి పరిస్థితి లేదు. దీన్ని ఎలా చూడాలంటే మీలాంటి వాళ్ళు నిలబడాలంటే ప్రజల్లో ఎలాంటి మార్పు రావాల్సిన అవసరం ఉంది. కోట్ల రూపాయలు ఉంటే కానీ టిక్కెట్లు ఇవ్వని పరిస్థితి ప్రధాన రాజకీయ పక్షాలకి. అప్లికేషన్లు అందరూ తీసుకుంటున్నారు, కానీ టిక్కెట్లు ఎవరు వాళ్ళ కార్యకర్తల కింద చూస్తున్నారు, డబ్బు లేని వాళ్ళని.
అవును
డబ్బు ఉంటే కనుక వాళ్ళకి రెడ్ కార్పెట్. ఏ పార్టీ అయినా మూడు పార్టీలు ఆఫర్ చేస్తాయి ప్రధాన రాజకీయ పక్షాలు, మనం ఎన్నుకోవచ్చు ఏ పార్టీలో టికెట్ తెచ్చుకోవాలన్నది, డబ్బును బట్టి ఉండదు.
అవును అవును.
దీన్ని ఎలా చూడాలి?
డబ్బుని బట్టి రాజకీయ టికెట్ అనేది నా విషయంలో జరగలేదండి. దీన్ని ఎలా జరగలేదు.
నేను మీ రాజకీయ పక్షం గురించి అనలేదు.
సో ఇప్పుడు రాజకీయాల్లోకి రావాలంటే కోట్లు లక్షలు ఖర్చు పెట్టి టికెట్లు తీసుకొని వచ్చి ఏం చేస్తున్నారండి? ఏమన్నా చేశారా? ఎవరు ఏమీ చేయలేదు. ఈ రూరల్ ఎప్పుడూ అలాగే ఉంది, మార్పు అనేది రాలేదు. ఈ రాలేదు అనే మూడు అక్షరాలు ఉన్నాయి చూసారా, ఆ మూడు అక్షరాలే నేను రాజకీయాల్లోకి రావడానికి నన్ను ముందుకు గెంటాయి అనమాట. ఓన్లీ మూడు అక్షరాలు. ఎందుకంటే ఎక్కడా ఏమీ అభివృద్ధి జరగలేదండి, అసలు అభివృద్ధి నాకు కనిపించలేదు. సో మీరు అన్నట్టుగా ఈ కుళ్ళు రొచ్చు లాంటి రాజకీయాల్లోకి నాలాంటి వాళ్ళు ఒక్కళ్ళు వచ్చినా కానీ ఏదైనా చేసి చూపించి ప్రజల్లో ఒక ఆలోచన ఉందండి. నేను చాలామంది దగ్గరికి వెళుతున్నాను కదా, అమ్మ ఓటేస్తాం ఎంత ఇస్తారు, ఈరోజు వాళ్ళు వచ్చి ఇంత ఇచ్చారు, వీళ్ళు వచ్చి ఇంత ఇచ్చారు, నిన్న వీళ్ళు పట్టు చీరలు పంపించారు. నేను ఒకటే చెప్తున్నాను, ఏవి ఇచ్చినా తీసుకోండి, పట్టు చీరలు ఇస్తే చక్కగా కట్టుకోండి, మీ సొమ్మే మీకు ఇస్తున్నారు, మీ డబ్బే మీకు ఇస్తున్నారు. అది మీకు తెలియాలంటే మీకు అవగాహన రావాలి. మీరు ఆత్మ సాక్షిగా ఓటేయండి, చెరుకు రైతుకు ఓటేయండి. మన గుర్తు చెరుకు రైతు ఓటు గుర్తు. నేను మీలాంటి ఆడపిల్లనే, మన ఇంట్లో ఆడపిల్లే రాజకీయాల్లో నిలబడింది, ఈ రోజున మన కష్టాలు తీరుస్తానికి వచ్చిందని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ 100, 1000, 2000 వస్తున్నాయి, తినేస్తున్నారు. ఆ ఒక్కరోజు ఖర్చు పెడితే 1000 రూపాయలు అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయాక మీ లైఫ్లు ఇలాగే ఉంటుంది, ఈ డ్రైనేజ్ సిస్టమ్ అలాగే ఉంటుంది, ఆ రొచ్చులోనే బతుకుతున్నారు. ముఖ్యంగా పందులతోటి కుక్కలతోటి సావాసాలు చేస్తున్నాం. సో ఇలాంటివన్నీ మనకొద్దు అని నేను వాళ్ళల్లో ముందే అవేర్నెస్ స్టార్ట్ చేశానండి. సో వాళ్ళకు కూడా ఆలోచించే మార్పు వస్తుంది ఇప్పుడిప్పుడు. నేను డోర్ టు డోర్ తిరిగిన దాన్ని బట్టి చాలామంది వచ్చారమ్మా, చేస్తాను చేస్తానని ఎలక్షన్ అప్పుడు ఏం చేయలేదు. ఈరోజు మా అబ్బాయి ఫోటోలు తీశాడు, ఎక్కడ ఈ క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఆమె గృహాల్లో రొచ్చోటి బయటకు వచ్చేసి ఆ చుట్టుపక్కల ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ పై పైకి వచ్చేసి అసలు నిలబడలేకపోయాను అనమాట. ముక్కు మూసుకున్నాను. ఫోటోలు అమ్మ ఎందుకమ్మా వేస్ట్, చాలామంది వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకుని వెళ్ళారు కానీ ఏం జరగదు, మీ ఫోటో కూడా అలాగే ఉండిపోద్ది అన్నారు.
ఓటు అనేది ఆత్మసాక్షిగా నాకు వేసి చూడండి, ఆ ఫోటో అలా ఉంటుందా లేదా అనేది నేను చేసి చూపిస్తానని చెప్పడం జరిగిందండి. ఇలాగే ప్రజల్లో అవేర్నెస్ అనేది తీసుకురాగలనని అనుకుంటున్నాను. నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తాను గెలవడానికి. ఒకవేళ గెలవకపోయినా నాకు ఇబ్బంది ఏమీ లేదండి. సోషల్ సర్వీస్ ఒకసారి నేను అడుగు పెట్టాను కాబట్టి సమస్య ఉన్న చోట పోరాటం సాగిస్తాను. సోషల్ సర్వీస్ నా వల్ల అయినంత వరకు చేస్తాను.
మేడం గారు, ఇప్పుడు అంటే ఆల్రెడీ నిన్న నామినేషన్ మన దాఖలు చేశారు. ఓకే, ప్రజల్లో కూడా ఆల్రెడీ ప్రచారం మొదలెట్టారు, తిరుగుతున్నారు. సో మీకు అంతకుముందు అనేక సమస్యలు కనిపించాయి, కొన్ని మార్పులు ఈ మధ్య జరిగాయి అంటున్నారు. ప్రధానంగా రాజమండ్రి రూరల్లో ఏ సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు, ఆ పట్టి పీడిస్తున్న సమస్యలు ఏమిటని గుర్తించారు మీరు?
అవునండి,
ఏమని గుర్తించారు?
మెయిన్ ఇక్కడ ఈ సరౌండింగ్లో రాజమండ్రి రూరల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని సమస్యలతో ఇబ్బంది పడుతున్నారండి. మెయిన్ ఈ రూరల్లో ఇక్కడ వచ్చేసి డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. తర్వాత పరిశుభ్రత అనేది ఎక్కడా లేదు. ఏదైనా పొలిటికల్ మీటింగ్ జరిగింది అనుకోండి, ఏమన్నా మినిస్టర్ గారు కానీ ఏదైనా ప్రోటోకాల్ వస్తూ ఉంటే చక్కగా బ్లీచింగ్ చిమ్మేస్తారనమాట. చెత్త అలాగే ఉంటుంది, పక్క పక్క తోసేస్తారు ఇళ్లల్లోకి, బ్లీచింగ్ చిమ్మేస్తారు. సో బ్లీచింగ్ చిమ్మారు, శుభ్రం చేశారు అంటే ఎవరో పొలిటీషియన్ వస్తుంది, ప్రోటోకాల్ నడుస్తుంది అని అర్థం. ఆ శుభ్రత ప్రజలకు ఉండకూడదా? రోజు కొంచెం జిమ్మే కొంచెం బ్లీచింగ్ వేస్తే ఏమన్నా మన ఆంధ్రప్రదేశ్ ఆస్తులు తరిగిపోతాయండి, లేకపోతే ఆరోగ్యాలు ఏమన్నా నష్టపోతాయా ఏమన్నా అని. సో ఈ రకంగా కూడా నేను చూస్తాం జరిగింది. పరిశుభ్రత అనేది అస్సలు లేదు. మంచినీరు ఎంత దారుణమైన నీరు వదులుతున్నారు తెలుసా అండి. వాళ్ళు బాటిల్లో పట్టి చూపించారు ఈరోజు నాకు. నాచు నాచులు నలకలు నలకలు కనిపిస్తున్నాయి. అవి కొంతమంది పాపం వేడి చేసుకొని తాగేస్తున్నారు, ప్యూరిఫైయర్స్లో వేసుకొని తాగుతున్నారు. లక్షల లక్షలు వాటర్ ప్యూరిఫైయర్లు పెడుతున్నారు. వాటర్ ప్లాంట్స్ సరిగ్గా లేక, డైరెక్ట్గా గోదావరి నుంచి వచ్చే వాటర్ ప్లాంటేషన్ సరిగ్గా లేక వీళ్ళకి జనాలకు వదిలేయటం జరుగుతుంది. అది తాగుతున్నారు. కొంచెం నీళ్ళు ఇచ్చారు నాకు ఈరోజు, తాగి చూశాను, నేను నోట్లో వేసుకొని మింగలేకపోయాను. సో ఇది ఎందుకు వీళ్ళే ఇలా ప్రజలు బాధపడాలి? చక్కగా పెద్ద పెద్ద వాళ్ళందరూ ప్యూరిఫైర్స్ పెట్టించుకోనో లేదంటే అది చేసుకొని ఇది చేసుకోనో తాగేస్తున్నారు. మరి వీళ్ళు రోజు ఎక్కడ కొనుక్కోగలరు, ఏం చేయగలరు? వాళ్ళకి వచ్చే కొంచెం అమౌంట్ తోటి కనీసం వాటర్ కూడా కొనుక్కుంటానికి మన ఇండియాలోనే ఉన్నాం కదా. ఈ గోదావరి నుంచి వచ్చే జలాలు ఒకటి, ప్లాంటేషన్ అనేది సరిగ్గా లేక, మంచినీళ్ళు సరిగ్గా రాక, ఆ వచ్చే నీళ్ళు కలుషితమైన నీళ్ళు రావటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనారోగ్యాలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయండి. చాలామందికి కిడ్నీ, లివర్ ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు చూసుకుంటే మనం హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఎవరో ప్రతి 10 మందిలో నలుగురికైనా బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఉంటున్నాయండి. Because of water, మంచి చెడ్డ వాటర్ తాగటం వల్ల.
సో వాటర్ ప్రక్షాళన చేస్తారు. ఇంకా ఏమేమి గుర్తించారు?
ఎస్, ఇంకా ఇప్పుడు మన పేపర్ మిల్లు వీళ్ళ కార్మికులు ఉన్నారండి. 6 సంవత్సరాల నుంచి వేతన సవరణ చేయమని చెప్పి వాళ్ళు ఫైట్ చేయడం జరుగుతుందన్నమాట అండి. అప్పటి నుంచి ధర్నాలు చేస్తున్నారు, చాలా రకాలైన వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు రక్తాన్ని పిండుకొని తాగుతున్నారు కానీ వేతన సవరణ చేయట్లేదు. ఇంకొకటి మన పోలీస్ డిపార్ట్మెంట్నే చూసుకుంటే నేను అన్ని వర్గాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ వస్తున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ని చూస్తే వాళ్ళకి 365 రోజులు 24 గంటలు డ్యూటీ ఉంటుంది. ఒకవేళ మా పార్టీ కనుక అధికారంలోకి వస్తే మా నాయకుడు పెట్టిన సిద్ధాంతాల ప్రకారం వాళ్ళకు కూడా వారానికి 2 రోజులు సెలవు ఇచ్చేలాగా ప్రయత్నిస్తానని చెప్తున్నారు. ఇప్పుడు కడియం సైడ్ చూసామనుకోండి, ఈ సైడ్ రైతులు ఎక్కువ మంది ఉన్నారండి. అక్కడ కేజీ చామంతి పువ్వులు వాళ్ళకి రైతుకి కొనిచ్చేది 50 రూపాయలు 30 రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ 350 450 మనకు అమ్ముతున్నారు. మధ్యలో దళారీ వ్యవస్థ ఎక్కువైపోయిందండి. ఈ దళారీ వ్యవస్థ వల్ల రైతు చాలా అన్యాయం అయిపోతున్నాడు. మెయిన్ నా టార్గెట్ రైతు. ప్రతి రైతుకి ఆయనకి ఏం కావాలో తెలుసుకోవటం, ఆయనకు కావాల్సింది అందించే దిశగా ప్రయత్నించటం, వీలైతే ఇంటి దగ్గర కూర్చొని బయట వ్యవసాయం చేయలేని ఒక కావుని ప్రతి ఇంటికి ఒక్కొక్క కావుని అందించే విధంగా కూడా మేము ప్రయత్నిస్తున్నాము. సో రైతులు ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా మహిళలు 7:30 దాటితే మహిళలే కాదు, మీరైనా బండేసుకుని ఒక్కరే వెళ్ళగలరండి ఈ రోజుల్లో? వెళ్ళలేరు. ఎందుకంటే ఏ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు వస్తారో, ఎవరు వచ్చి కొట్టేస్తారో, ఉంగరవి వాచి ఫోన్ అని పట్టుకుపోతారనేది భయం. ఈ భయంతో ఓన్లీ మహిళలే కాదు, జెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎందుకు వచ్చింది? ఉద్యోగాలు లేక, యువత ఉద్యోగాలు లేక ఇలాంటి వాటి మీద వెళ్ళిపోతున్నారు అనమాట. దానివల్ల ఉపాధి లేకపోవటం వల్లే ఈ బ్లేడ్ బ్యాచ్కి కానీ, గంజాయి సప్లై చేయడం కానీ ఇలాంటి వాటికి మీద మొగ్గు చూపటం, వాళ్ళకే సరైన ఉపాధి కలిగించినట్టయితే కనుక వాళ్ళు ఇలాంటి వాటిలో ఉండే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. క్రైమ్ రేట్ కూడా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట అండి. సో అలాగే దీంతో పాటు మా నాయకుడు పదవిలోకి రాకుండానే 50,000 ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇప్పించే దశగా మంగళగిరిలో కార్యక్రమం చేపట్టారనమాట అండి. ఇప్పుడు అలాగే ఇండస్ట్రీస్ని, కొన్ని రకాల ఇండస్ట్రీస్ని కూడా మన ఆంధ్రప్రదేశ్లోకి తీసుకొచ్చి, మన రాజమండ్రి వైపు కానీ ఆంధ్రప్రదేశ్ వైపు కానీ తీసుకొచ్చి ఈ ఉపాధి, ఈ విద్యార్థులకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వీళ్ళందరికీ ఉపాధి కల్పించే దిశగా కూడా మేము ప్రయత్నిస్తామండి. ప్రస్తుతానికి ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఎందుకంటే వాళ్ళు పుట్టటంతో ఎవరో వెధవలై పుట్టరండి, ఎవరో పిచ్చివాళ్ళై పుట్టరు, పరిస్థితులే వాళ్ళని అలా చేస్తాయి. మనకి ఇక్కడ ఉన్న పరిస్థితులే పాపం వాళ్ళు అలా మారడానికి, మనం ఇబ్బందులు పడడానికి కారణం. సో ఇక్కడ ఇబ్బంది ఏంటంటే నిరుద్యోగం చోడ ఇబ్బంది చాలా గట్టిగా ఉందండి.
సో అంటే మీరు జనంలోకి ఎప్పటికే వెళ్ళడం మొదలెట్టారు, సమస్యలు చెప్తున్నారు. మీరు అన్నట్టు వాళ్ళు ఎంత ఇస్తానంటున్నారు, వీళ్ళు ఎంత ఇస్తారంటున్నారు అని చెప్పి కూడా అంటున్నారు. అంటే వాళ్ళు ఎంతసేపు ఆ ఓటు అమ్ముకుని ఆ తర్వాత 5 ఏళ్ళు వాళ్ళు ఏం చేసినా భరించే పరిస్థితే ప్రస్తుతం నడుస్తుంది అన్ని చోట్ల.
అవును అవును
సో మార్పు కోసం మీరు ప్రయత్నిస్తున్నారు.
అవునండి.
ఫైనల్గా మీరు ప్రజలకు చెప్పేది ఏమండి?
ఫైనల్గా రాజమండ్రి రూరల్ ప్రజలందరూ దయచేసి నన్ను చెరుకు రైతు ఓటు గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపించండి. సాధ్యమైనంత వరకు కూడా నేను ప్రతి సమస్య తీర్చడానికి ముందుకెళ్తానండి. ఒకవేళ పైన దేవుడు దీవించి వీళ్ళ కనుక నన్ను ఆశీర్వదించి నేను గెలిస్తే కనుక ఇమీడియట్లీ ఎలా ఉంటుందో అసలు ఒక అమ్మాయి సమస్యల్ని ఎదుర్కొని సమస్యల్లో ఉన్న అమ్మాయి సమస్యల్ని క్లియర్ చేసే స్టేజ్ కనుక ప్రజలు ఇస్తే ఎలా ఉంటుంది అనేది చూస్తారు. ఒకవేళ నేను గెలవకపోయినా కానీ నేను ఈ సమస్యల మీద అయితే పోరాడాలని 100% డిసైడ్ అయ్యాను.
ఆల్ the best madam గారు. ఇది దుగ్గిరాల శ్రీదేవి గారి అభిప్రాయం. ప్రధానంగా నేను ప్రజల్లోనే ఉంటాను, గెలిచినా ఓడినా ఈ నియోజకవర్గంలోనే ఇక్కడే ఉండి వారికి సోషల్ సర్వీస్ అంటే నాకు ఇంట్రెస్ట్ కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ సర్వీస్ చేసుకుంటూ జనాల్లో అవేర్నెస్ తీసుకొస్తాను. ముఖ్యంగా ధనస్వామ్యంగా మారిన ఈ ప్రజాస్వామ్యాన్ని ప్రక్షాళన చేసే దిశగా ఆమె అడుగులు వేస్తున్నారు. ఎంబీఏ ఫైనాన్స్ చదవడంతో పాటు అనేక వ్యాపారాలు చేశారు. అదేవిధంగా ఇక్కడ సాంప్రదాయాలు, సంస్కృతికి సంబంధించి వాటిని పరిరక్షించేందుకు ప్రత్యేకంగా ఆమె శిష్యులు ఎంతోమంది ఇక్కడ తయారు చేస్తున్నారు. ఈ నృత్యానికి సంబంధించి నేర్పుతున్నారు. ఆలయ నృత్యానికి సంబంధించి కూడా దేశంలో అన్ని ప్రాంతాలు తిరిగి అక్కడ అనేక ప్రదర్శనలు ఇచ్చిన ఆమె, అంటే దేశంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా ఆకలింపు చేసుకున్నారు. విదేశాల్లో ఉన్న విధానాలు చూశారు. ఒక గృహిణిగా తన బాధ్యతలు నెరవేర్చుకున్న ఇన్ని రకాల బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఉన్న వ్యక్తి నిజంగా రాజకీయాల్లోకి రావడం చాలా ఆహ్వానించదగ్గ విషయం. కొత్త వాళ్ళు ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలి, కొత్త రక్తం రావాల్సిన అవసరం ఉంది. కొత్త యువతరం ఇక్కడ రాజకీయాన్ని దిశ దశ మార్చాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ దిశగా ఆలోచించి ఒక ఉన్నతమైన ఉత్తమమైన మంచి వ్యక్తులను ఎన్నుకోవడానికి రాజమండ్రి రూరల్ ప్రజలు కూడా ఆలోచించాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తూ మరోసారి మళ్ళీ శ్రీదేవి గారిని కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.
నమస్తే.
నమస్తే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.